జై యువగళం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్.
మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఈ సంవత్సరం జనవరి 27వ తేదీన ప్రారంభించినటువంటి పాదయాత్ర మరి డిసెంబర్ 20వ తేదీ ఈరోజు ముగింపు కార్యక్రమాన్ని విశాఖపట్నంలో జరుపుకున్న వేడుకల్లో భాగంగా ఈరోజు మేము ఈ KADAPA నగరంలో కార్యకర్తలు పోనటువంటి కార్యకర్తలంతా ఈరోజు మేము ఒక పండుగ వాతావరణంలో మా గౌరవనీయులు క్రీస్తుయేసులు రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి మేము మా దిగ్విజయంగా మా యువనాయకుడు నారా లోకేష్ గారు చేసినటువంటి ఈ పాదయాత్రకు సంఘీభావంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాలు సుఖాలు అన్నీ తెలుసుకున్నటువంటి నాయకుడిగా గుర్తించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా పార్టీ పెద్దలకు, కార్యకర్తలకు, మహిళా నాయకురాళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా యువ నాయకుడు జనవరి 27వ తేదీ కుప్పం నియోజకవర్గం నుంచి ఇచ్చాపురం వరకు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేయాలని ఒక సంకల్పంతో ప్రారంభించినటువంటి ఈ పాదయాత్రకు మరి చిత్తూరు జిల్లాలో, అటు అనంతపురం జిల్లాలో అనేక రకాలుగా మా నాయకుడి మీద జనవరి 27 తేదీన ప్రారంభించినటువంటి ఈ పాదయాత్రను రకరకాలుగా అడ్డుకొని ఎక్కడ మీటింగ్ పెట్టాలన్నా, బహిరంగ సభలు పెట్టాలన్నా అన్నిటికీ ఆటంకాలు కల్పించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి చాలా కష్టాలు పెట్టినప్పటికీ మొత్తం యువగళంలో 160 కేసులు పెట్టారు. కొన్ని వందల మంది మీద, మరి మా కార్యకర్తల మీద, మా నాయకుడు నారా లోకేష్ మీద కేసులు పెట్టి వాళ్ళందరినీ జైల్లో పెట్టి రకరకాలుగా హింసించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దగ్గర పడ్డాయి రోజులు. అలాగే మా నాయకుడు ఎటువంటి ముక్కలేని ఒక ధైర్యంతో ఏ భయము లేకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికీ మరి KADAPA, అనంతపురం మొత్తం 97 నియోజకవర్గాల్లో 3126 కిలోమీటర్లు నడిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈరోజు మరి విశాఖపట్నంలో విజయోత్సవ సభను ఏర్పాటు చేసి మరి గొప్పగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి అనేక రకాలుగా ఈ తెలుగు ప్రజలకు ఉన్నటువంటి కష్టాలను తెలుసుకొని పాదయాత్రలో అనేక రకాలుగా వాళ్ళ యొక్క మనోభావాలు, మహిళలకు ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా మరి గుర్తించి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారనేటటువంటి విషయం కూడా గమనించి మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా పన్నులు విధించి 8 తూర్లు కరెంటు ఛార్జీలు పెంచినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఆర్టీసీ బస్సు ఛార్జీలు మూడు తూర్లు పెంచాడు. మరి ఇంటి పన్ను, చెత్త పన్ను, రకరకాలైనటువంటి పన్నులు విధించి ఈ ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని చితికిపోయే విధంగా 13 లక్షల కోట్లు అప్పు చేసి రకాలుగా ఈ ఆంధ్ర ప్రజల మీద ప్రతి తల మీద 2 లక్షల చిల్లర అప్పు తెచ్చి అన్ని ఇబ్బందులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపేదానికి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారు, మరి మా పవన్ కళ్యాణ్ గారు, మరి పార్టీ పేరేమి జనసేన పార్టీ నాయకులు మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు విజయోత్సవ సభను ఏర్పాటు చేసినందుకు మాకందరికీ ఆనందదాయకంగా ఉంది. ఆ భాగంగానే మేము ఈరోజు KADAPA నగరంలో అనేక మరి కార్యకర్తలు పోనటువంటి కార్యకర్తలంతా విజయోత్సవ సభను ఈరోజు ఇక్కడ స్వీట్లు పంచుకొని మేము జరుపుకున్నందుకు మా కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో అనేక రకాలుగా పేద ప్రజలకు హామీ ఇచ్చారు.
అలాగే మాకు భవిష్యత్ గ్యారంటీ అనేటటువంటి పేరుతో మరి మా చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో వల్ల మహిళలకు అనేక రకాలుగా లాభదాయకమైనటువంటి విషయాలన్నీ కూడా మేము ఈ మధ్య KADAPA నగరంలో 2 మాసాల నుంచి అందరికీ వివరించడం కూడా జరిగింది. మరి అలాగే మా యువ నాయకులు మా యువతకు మరి ఎన్నో రకాలుగా నిరుద్యోగ సమస్యకు 20 లక్షల మందికి మేము ఉద్యోగాలు ఇస్తాం. అలాగే యువతకంతా కూడా ఉద్యోగం రాని చదువుకున్నటువంటి యువతకంతా కూడా నిరుద్యోగ భృతి ఇస్తాం. అలాగే యువతకు ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు పెట్టుబడులు పెట్టి పారిశ్రామికంగా అభివృద్ధి చెందేదానికి, వ్యాపార పరంగా అభివృద్ధి చెందేదానికి చర్యలు తీసుకుంటామని మా యువ నాయకుడు భరోసా ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇద్దరి నాయకత్వంలో మరి అలాగే పవన్ గారి ఆశీస్సులతో, పవన్ గారి యొక్క మరి ఆయనకు ఉన్నటువంటి మరి జనసేన పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలను కూడా, ఉమ్మడి మేనిఫెస్టోలను కూడా మా వాళ్ళు త్వరలోనే విడుదల చేస్తారు. ఆ ప్రకారము మేము రాష్ట్రంలో అన్ని రకాలుగా పేదవాడు, మహిళలు, మరి ఉద్యోగ యువతకు, అలాగే కార్మికులకు, రైతాంగానికి అన్ని రకాలుగా మేము సహాయం ఉండి మరి రాష్ట్రాన్ని ముందుకు నడిపించేదానికి ఆర్థికంగా, పారిశ్రామికంగా, వ్యవసాయ రంగంగా ముందుకు పోవడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకొని మరి అభివృద్ధి చెందేదానికి అది ఒక చంద్రబాబు నాయుడికే సాధ్యమవుతుంది. ఒక విజన్ కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టగలరు, ఈ రాష్ట్రాన్ని కాపాడగలరు, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో చంద్రబాబు నాయుడికే సాధ్యం, ఇంకెవరికి కాదనేది తేట తెల్లమైపోయింది. ఈ 5 ఏళ్లలోనే కుప్పకూలినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాల్సిందిగా జనం ఈరోజు ఎక్కడ పోయినా కూడా నీరాజనం పలుకుతున్నారు. ఆ మేరకు మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి మేమంతా కష్టపడి పనిచేస్తున్నాం. మా కార్యకర్తలంతా బాగా కష్టపడ్డారు. అందుకోసం ఆయన ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టి ముందుకు తీసుకుపోయి ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని ఆశాభావంతో మా నాయకునికి సంఘీభావంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మాకందరికీ సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.